నేను చేయకూడదు అనుకున్న పాపం నేను చేస్తున్నాను, నాకు ఇష్టం లేని పని నేను చేస్తున్నాను. వేరొక నియమము నా అవయవంలో ఉన్నట్టుగా నేను గుర్తించాను. అది నన్ను చెరపట్టి నాకు ఇష్టం లేని పాపం నా చేత చేయిస్తుంది. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, నేనెంత దౌర్భాగ్యుడను. ఇట్టి మరణకరమైన శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? తెలుగులో సరైన ట్రాన్స్లేషన్ చేయలేదు. ఇట్టి శవము నుంచి, మృత శరీరము నుంచి నన్ను ఎవడు విడిపించును అని ఉండాలి. గ్రీక్లో ఉన్నటువంటి మాట అది. ఎందుకు పౌలు ఆ మాట అంటున్నాడు? ఈ రోమీయులు శిక్షలు విధించేటప్పుడు రకరకాలైనటువంటి కిరాతకమైనటువంటి క్రూరమైనటువంటి శిక్షలు విధించేవాళ్ళు. కరుడు కట్టిన నేరస్తుల్ని వాళ్ళు శిక్షించేటప్పుడు ఈ శవాన్ని తీసుకెళ్ళి, ఒక చచ్చిపోయిన శవాన్ని తీసుకెళ్ళి, అప్పుడే చనిపోయినటువంటి వాడిని తీసుకెళ్ళి ఈ నేరస్తుడి వీపు కేసు కడతారనమాట. శవం వీపుని నేరస్తుడి, బతుకున్న నేరస్తుడి వీపుని ఒకదానికి ఒకటి ఆనించి కడతారనమాట. అంటే వీడి ఇటు తిరిగి ఉంటే శవం అటు తిరిగి ఉంటుందన్నమాట. ఎలా కడతారు? ఇక్కడ నుంచి మోకాళ్ళ వరకు కడతారు, చేతులు కూడా కట్టేస్తారు. అంటే వాడిని వాడు విడిపించుకోలేడు అనమాట. ఏమిటి శిక్ష యొక్క అంతిమ ఉద్దేశం ఏమిటంటే, వాడిని కట్టిన తర్వాత వాడిని తీసుకెళ్ళి ఊరి బయట పొలిమేరల్లో వదిలేస్తారు. నిర్జన ప్రదేశంలో, మనుషులు లేని చోట, నిర్మానుష్యమైన ప్రదేశంలో వదిలేస్తారు. మూడు రోజులకి ఆ శవం నుంచి పురుగులు బయటకు వస్తాయి, కుళ్ళిపోతుంది శవం. మనందరికీ తెలిసినటువంటి ప్రకృతి నియమమే. అవి ఆ పురుగులు వచ్చి వీడిని తినడం మొదలెడతాయి. అత్యంత పాశవికంగా ఈ శిక్షను అమలు చేస్తారు వాళ్ళు. చిత్రహింసలకు గురై వాడు కొన్ని రోజులకి చనిపోతాడు. పౌలు ఏమంటున్నాడంటే ఏడవ అధ్యాయం ముగింపులో ఆ దృశ్యాన్ని మనసులో పెట్టుకుని రాస్తున్నాడు పౌలు. ఇట్టి మృత శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? ఆరో అధ్యాయంలో పాపాన్ని చంపేశాడు ఆయన, పాప స్వభావాన్ని చంపేశాడు ఆయన. సిలువలో చనిపోయింది అది పాప స్వభావం. నా చేత పాపం చేయించే పాప స్వభావం చచ్చిపోయింది విశ్వాస జీవితంలో. ఎందుకంటే నేను యేసుక్రీస్తుని నమ్ముకున్నాను. అయితే అది వేలాడుతుంది. ఆ చచ్చిపోయినటువంటి పాప స్వభావం ఒక శవంలాగా నా నా వెనక వేలాడుతుంది. నా అంతటి నేను విడిపించుకోలేను, ఎవడో వచ్చి విడిపించాలి. అందుకంటున్నాడు, నన్ను ఎవడు విడిపించను, నేను ఎంత దౌర్భాగ్యుడను. నా పాప స్వభావం చచ్చిపోయిన తర్వాత కూడా ఇంకా పాపానికి దాసుండి అయిపోతున్నానే, నన్ను ఎవడు విడిపించును అని వెంటనే ఆయన ఏమంటాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటాడు. రోమాపత్రిక ఏడో అధ్యాయం ముగింపులో మీరు చూస్తే, ఎందుకు యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు?